ఆధ్యాత్మిక స్నేహవృక్షం నుండి అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతుని విద్య బైబిల్ వాక్యము రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8 నుంచి కొన్ని వచనాలు. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయన్ను బతిమాలుకొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. మీరు స్థిరపడవలనని, అనగా మీకును నాకును కలిగియున్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము ఆదరణ పొందవలనని ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనను మీకు ఇచ్చుటకు మిమ్మును చూడవలనని మిగుల అపేక్షించుచున్నాను. సహోదరులారా, నేను ఇతరులైన అన్యజనుల్లో ఫలం పొందినట్లు మీలో కూడా ఫలమేదైనను పొందవలనని అనేక పర్యాయములు మీ యొద్దకు రానుద్దేశించి తిని గాని ఇది వరకు ఆటంకపరచబడి తిని. ఇది మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని, జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకనినా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధానికి వందనాలయ, స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం తండ్రి. ఈ వాక్య భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి మా జీవితాలు కట్టబడటకు కావలసిన మీ మాటలు మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం నుంచి కనుక మనం చూసినట్లయితే, మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురం చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇక్కడ పౌలు గారు రోమా సంఘంలో, రోమీలో ఉన్న సంఘానికి చెప్తున్న మాట, వాళ్ళకున్న విశ్వాసము సర్వలోకంలో ప్రచురం చేయబడుతుందంట.
ఆ ప్రచురం చేయబడడం ఈయన వినడం ద్వారా ఈయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారంట. ఈ రోజున మనకున్న విశ్వాసాన్ని బట్టి మనకెవరైతే దైవజనులుగా ఉండి మనల్ని నడిపిస్తున్నారో వారు మన పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా మన విశ్వాసం ఉన్నదో లేదో మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇప్పుడు ఎలాగైనాను ఆటంకం లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయన్ను బతిమాలు కొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. పౌలు గారు రోమాలో ఉన్న సంఘాన్ని దర్శించుటకు ఆయన ఎంతగానో ఆశ కలిగి ఉండి ఆయన ప్రార్థన చేసుకుంటున్నారు. ఆయన ఏ సంఘానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుని చిత్త ప్రకారం ఆయన వెళ్ళినట్లు ఆయన దేవుణ్ణి బతిమలాడుకుంటున్నారు. నేను అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఆయన ప్రార్థనలో ఎడతెగక జ్ఞాపకం చేసుకుంటున్నారంట ఈ సంఘం గురించి, అక్కడికి వెళ్ళడం గురించి. నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. నేను ఏదైతే ఆశ కలిగి ఉన్నానో, నేను ఏదైతే ప్రార్థన చేస్తున్నానో దానికి మనుషులు కాదు దేవుడే సాక్షిగా ఉన్నారని పౌలు గారు సెలవిస్తా ఉన్నారు. ఇక్కడైతే మీరు స్థిరపడవలనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము ఆదరణ పొందవలనని. మీరు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా స్థిరపడాలి విశ్వాసం ద్వారా, ఒకరి విశ్వాసం ద్వారా ఒకరము ఆదరణ పొందవలనని. ఒక్కొక్కసారి బలహీన సమయంలో ఒకరు పడిపోతున్నప్పుడు ప్రక్కవారు విశ్వాసులైతే వారిని బలపరిచి విశ్వాసంలో స్థిరపరిచేవారుగా ఉండాలని వాక్య భాగం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. మన విశ్వాసము ఇంకొకరిని ఆదరించే విధంగా, బలపరిచే విధంగా ఉన్నదో లేదో మనల్ని మనం ఒకసారి చూసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు ఇచ్చుటకు మిమ్మును చూడవలనని మిగుల అపేక్షించుచున్నాను. సహోదరులారా, నేను ఇతరులైన అన్యజనులలో ఫలము పొందినట్లు మీలో కూడా ఫలమేదైనను పొందవలనని అనేక పర్యాయములు మీ యొద్దకు రానిర్దేశించుతును గాని ఇది వరకు ఆటంకపరచబడితిని. ఇది మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. నేను చాలాసార్లు మీ దగ్గరికి రావాలని నేనైతే ఆశపడ్డాను, కానీ రావడం కుదరలేదు, ఆటంకపరచబడ్డాను. సో నేనైతే రావాలని ఎంతగానో ఆశపడుతున్నాను కానీ రాలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. పౌలు గారి నినాదం ఏంటండి? బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఆయన తన శక్తికి మించి తన ఎంతవరకు పని చేయగలుగుతారో అంతవరకు కూడా రోమాలో కూడా సువార్త ప్రకటించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారంట. అప్పటికే అనేక సంఘాల్లో ప్రకటన చేస్తూ చేస్తూ దేవుని సన్నిధిలో కనిపెడతా ఉన్నారు. రోమా సంఘానికి వెళ్ళడానికి కోసం ప్రార్థనలు చేసుకుంటా ఉన్నాడు. ఆయన ఎడతెగక ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి బతిమలాడుతున్నా, నేను ఆ సంఘాన్ని దర్శించాలి ప్రభువా, నాకు మార్గము సరళం చేయమని. కానీ ఆయన ఆటంకపరచబడి ఉన్నారంట. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఆయన వీళ్ళకి వాళ్ళకి అని, వీళ్ళకి చెప్తే ఏమవుతుంది, వీళ్ళకి సువార్త చెప్తే నన్ను ఏమనుకుంటారో, లేకపోతే నన్ను తక్కువగా చూస్తారు, నన్ను కించపరుస్తారు, నన్ను అవమానిస్తారని ఏ ఒక్కరి గురించి ఆయన అయితే ఆగిపోలేదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా సువార్త ప్రకటించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన సువార్తను చెప్పడానికి సిగ్గుపడేవాడు కాదు. నమ్ము ప్రతి వానికి, యూదునికైనా యూదేతరులకైనా కూడా రక్షణ కలుగ చేయడానికి దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. ఎందుకని నా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వాక్య భాగంలో రాయబడి ఉన్నది. విశ్వాస మూలముగా జీవించేవారు అంతకంతకు విశ్వాసంలో అభివృద్ధి పొందుతూ దేవుని నీతిని రాజ్యాన్ని వెతికేవారుగా ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఇక్కడున్న వారందరూ కూడా విశ్వాసంలో బలపరచబడాలి. నమ్ము ప్రతివానికి అది దేవుని శక్తి అయింది, రక్షణ కలుగజేస్తుంది. సో మన విశ్వాసం ఈరోజు ఏ విధంగా ఉన్నది? మన విశ్వాసము దినదినము అభివృద్ధి చెందుతున్నదా? లేకపోతే మొదట్లో మనం ఉంచిన విశ్వాసాన్ని విడిచిపెట్టేసి ఇప్పుడు అవిశ్వాసుల జాబితాలోకి మనం దిగజారిపోతున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. మన విశ్వాసము ప్రచురం చేయడాన్ని బట్టి, మన విశ్వాస క్రియలను బట్టి మనకి ఎవరైతే దైవజనులుగా ఉన్నారో వాళ్ళు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధంగా మన విశ్వాసం ఉన్నదా లేదా, మనల్ని బట్టి మన దైవ సేవకులు దేవుని సన్నిధిలో ఆనందించగలుగుతున్నారా లేదా అన్నది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మనం ఎవరికి కూడా సువార్త చెప్పడానికి సిగ్గుపడే వారంగా ఉండకూడదు.
దేవుడు కార్యం చేసేది దేవుడు. మన వంతు దేవుడు మనకు అప్పగించిన పనిని విశ్వాసముతో ముందుకు తీసుకెళ్లే వారంగా మనమందరం ఉండులాగున దేవుడు మనందరికీ కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.